అందరికీ నమస్కారం. నా పేరు Anil Kumar Yadav Deshmukh. Welcome to our YouTube channel. చదువు ఎక్కువైతే ఉన్నమతి పోయిందని చెప్పి ఒక సామెత ఉంటుంది. నాకెందుకు ఆ సామెత గుర్తు వస్తుంది. ఎందుకంటే 3 రోజుల కిందట ఒక అమ్మాయి సీరియల్, నేను సీరియల్ చూడను బేసిక్గా, బట్ ఆ సీరియల్లో ఒక అమ్మాయి చచ్చిపోయిందని న్యూస్ వచ్చింది. తర్వాత రీసెంట్గా ఈరోజు పొద్దున్న నుంచో నిన్నటి నుంచో ఆయన ఎవరు చంద్రకాంత్ అనే ఆయన చనిపోయిందని చెప్పి అదో న్యూస్ వస్తూ ఉంది. అసలు ఎందుకంటే సీరియల్ మీద మనకు అసలే పట్టు శూన్యం. బట్ అక్కడక్కడ వీడియోలు చూసిన అందులో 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 కొన్ని చూసి దాంట్లో నాకు అర్థమైన విషయాన్ని మీకు అర్థమయ్యే రీతిలో ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ఆల్మోస్ట్ మీ అందరికీ విషయం తెలిసే ఉంటుంది, బట్ తెలియని వాళ్ళకి కొంచెం సింపుల్గా అర్థమయ్యే భాషలో చెప్తాను. Pavitra అట్లనే ఈ చంద్రకాంత్ వీళ్ళిద్దరూ లివింగ్ రిలేషన్షిప్లో ఉన్నారని చెప్పి వార్తలు వచ్చినాయి, అది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ ఇద్దరు సింగిల్గా ఉన్నారు, గతంలో పెళ్ళిళ్ళైన డివోర్స్ అని చెప్పి అనుకున్నారు. బట్ వాస్తవానికి ఎవరికి డివోర్స్ కాలేదు. ఇతనికి కుటుంబం ఉంది, ఈ అమ్మాయికి కుటుంబం ఉంది. Pavitra కు వచ్చి ఏజ్ 42 ఇయర్స్. తర్వాత మరి చంద్రకాంత్ ఏజ్ నాకు తెలిసి ఆమె కంటే కొంచెం తక్కువే ఉండొచ్చు. కాకపోతే వాళ్ళకి ఆ ఫ్రీడమ్ ఉంది, ఆ స్వేచ్ఛ ఉంది, కలవచ్చు, దానికి ఎవరు అబ్జెక్షన్ బెటర్ కాబట్టి. అయితే ఈ చంద్రకాంత్ ఆమె Pavitra కి యాక్సిడెంట్ అయ్యి, ఆవిడ కారులో యాక్సిడెంట్ అయ్యి ఆవిడకి ఏంది ఇది మన రిబ్స్ ఏదో ఊపిరితిత్తులో ఏదో ఇక్కడ విరిగిపోయి ఏదో చనిపోయిందని చెప్పి అన్నారు, లోపల డ్యామేజ్ అయిందని. తర్వాత ఆ బాధని భరించలేక ఇతను సూసైడ్ చేసుకున్నాడు. తర్వాత వాళ్ళ కుటుంబాలని, ఇరు కుటుంబాలని కూడా మీడియా వాళ్ళు వెళ్ళి మాట్లాడిన తర్వాత విషయం అర్థమైంది ఏంటంటే, అప్పటిదాకా నేను అనుకుంది ఏంటంటే వాళ్ళిద్దరు పాపం సరే గతంలో ఈ లైక్ మన Pavitra లోకేష్ తర్వాత మన నరేష్ వీళ్ళలాగా డివోర్స్ తీసుకొని సింగిల్ వాళ్ళు కలిసి ఉండడానికి ఇప్పుడు ఏమైనా ప్రయత్నం చేస్తున్నారేమో, లేకపోతే వాళ్ళ భార్యలు, లేకపోతే ఇతని ఈమె భర్త వీళ్ళ మధ్యలో ఏమైనా చనిపోయి ఎట్లా ఉన్నారేమో అనుకున్నాం. కానీ ఇద్దరి కుటుంబాలు సజీవంగా ఉన్నాయి, చాలా ఆరోగ్యంగా కూడా ఉన్నాయి. ఈమె భార్యని చంద్రకాంత్ వాళ్ళ భార్యని ఇంటర్వ్యూ చేసేటప్పుడు నాకు అనిపించింది, లవ్ మ్యారేజ్ చేసుకొని కూడా ఈ అమ్మాయిని వదిలిపెట్టి Pavitra తో ఆయన ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత ఆమె అఫేర్లో పడిపోయి ఒక 10 సంవత్సరాల పాటు, దగ్గర దగ్గర 10 సంవత్సరాలు అంట వీళ్ళ రిలేషన్షిప్. వీళ్ళు కూడా చంద్రకాంత్ Pavitra తో కాకముందు చంద్రకాంత్ భార్యతోటి, ఒరిజినల్ భార్యతోటి 10 సంవత్సరాలు రిలేషన్షిప్లో ఉండి ఆ తర్వాత పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకుని ఇద్దరు పిల్లలు కూడా పుట్టిల్లు. పుట్టిన తర్వాత 2020-21 లాక్డౌన్ ఫస్ట్ లాక్డౌన్ టైం నుంచి అతని ఇండస్ట్రీలో Pavitra అనే అమ్మాయి పరిచయం అవ్వడం, వాళ్ళది ప్రేమగా మారిపోవడం, ఆ తర్వాత వాళ్ళు ఇంకా బరి తెగించేశారంటారా లేకపోతే అది మెచ్యూరిటీ అంటారో ఇంకా అది మీకే వదిలేస్తాను, నాకైతే తెలియదు. అది నేను ఎవరిని తప్పట్టాలని కాదు, కానీ వాళ్ళిద్దరు ఇష్టపడ్డారు, వాళ్ళిద్దరు కలిసి ఉండడానికి డిసైడ్ అయ్యారు. బట్ ఈ అమ్మాయి మాత్రం ఇంకో పెళ్లి చేసుకోకుండా నా భర్త నాకు కావాలి, ఎందుకంటే నాకు కూతురు ఉందని చెప్పి పాపం ఈ శిల్ప అనుకుంటా చంద్రకాంత్ వాళ్ళ భార్య చాలా ప్రేమతోటి ఉంది ఇప్పటికి భర్త మీద. పోనీ ఆ అమ్మాయి చనిపోయిన తర్వాతనైనా ఈ చంద్రకాంత్ అనే వ్యక్తి మళ్ళీ తిరిగి భార్య దగ్గరికి పిల్లలతోటి సంతోషంగా ఉంటాడని వీళ్ళు ఎక్స్పెక్ట్ చేసిళ్ళు. బట్ వీళ్ళ ఆశలు మొత్తం ఏమంటారు అరివాశలు అడియాశలు అయిపోయినాయి. అయిపోయిన తర్వాత అతను సూసైడ్ చేసుకుని చనిపోయిన తర్వాత ఇప్పుడు ఫ్రేమ్లోకి వీళ్ళ కుటుంబం వచ్చింది. తర్వాత మరి Pavitra కుటుంబం ఏంటి, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంది, వాళ్ళ లొకేషన్ ఏందని అడిగితే వాళ్ళది కర్ణాటక స్టేట్ అంట. అందులోనూ Pavitra కి కూడా ఒక 23 years ఒక పెద్ద అబ్బాయి ఉన్నాడు, ఇంచుమించుగా నా అంత ఉన్నాడు ఆ అబ్బాయి కూడా. తర్వాత ఒక కూతురు కూడా ఉంది, డాటర్. అమ్మాయి ఢిల్లీలోనే ఎక్కడో చదువుతుందంట. వాళ్ళ భర్త ఉన్నాడు. పాపం నిజంగా SerialActress ఏదో గ్లామర్ ఫీల్డ్ అనుకుంటాం కానీ తెర వెనక వాళ్ళ బతుకులు మనలాంటివే. మనకంటే వాళ్ళు ఏదో అతీతులు, లేకపోతే ఇంకేదో బాధలుండో వాళ్ళకు కష్టాలుండో, లగ్జరీ లైఫ్ డబ్బు అనుకుంటాం కానీ మనకంటే కష్టాలు అనుభవించే వచ్చిళ్ళు పాపం. కానీ చాలామంది నాకు అర్థమైన విషయం ఏంటంటే Pavitra ని తప్పుపడతా ఉన్నారు. ఎందుకంటే బంగారం లాంటి చంద్రకాంత్ కుటుంబాన్ని ఆవిడే బ్రేక్ చేసింది కాబట్టి ఆవిడ మోజులో పడిపోయే భార్యని పిల్లల్ని చంద్రకాంత్ దూరం పెట్టి సొంత తల్లి కూడా ఇన్ఫ్యాక్ట్ అసలు ఆ తల్లిని మెచ్చుకోవాలి ముందు. చంద్రకాంత్ భార్యతో పాటుగా చంద్రకాంత్ తల్లిని కూడా మెచ్చుకోవాలి మనం. ఎందుకంటే తల్లయ్యుండి ఎంత దుర్మార్గుడైన తన కుమారుడు కొడుకు వైపే తల్లి స్టాండ్ తీసుకుంటుంది, కానీ ఇక్కడ కోడల వైపు తీసుకుందంటే అసలు ఆ తల్లికి నిజంగా చేతులెత్తి మొక్కాలి. అసలు కొడుకు ఎంత లోఫర్ నా కొడుకు అయినా కూడా నా కొడుకు బంగారం అని చెప్పుకుంటారు. ఏ తల్లి అయినా కడుపులో పెట్టుకుని దాచుకుంటుంది ఎంత తప్పు చేసినా. అలాంటిది తల్లి మాత్రం నా కొడుకు దుర్మార్గుడు, తాగొచ్చి నా కోడల్ని 10 రోజులు కొట్టేటోడు, Pavitra మోజులు పడిపోయి నా పిల్లల్ని నా బిడ్డల్ని అందరినీ దూరం చేసుకున్నాడు, నా కోడల్ని హింసించిండు రాత్రంతా వాడని చెప్పి మాట్లాడుతుందంటే అసలు నిజంగా వాడు ఎంత దుర్మార్గుడు మరి. అయితే దీని అంతటికి కారణం పవిత్రే కాబట్టి వీళ్ళిద్దరి మధ్య ఒక గ్యాప్ ఏర్పడడానికి 2020 వరకు చిలక గోరింకల్లాగా చాలా అన్యోన్యంగా ఉన్నారంట వాళ్ళు. ఒక ఎట్లా మాట్లాడితే కన్నా కన్నా అని చేతి మీద కూడా కన్నయ్య అనే టాట్ వేసుకున్నాడు మా ఆయన, పేరు రాసుకున్నాడు అని చెప్పి పచ్చబొడిపించుకున్నాడు అని చెప్పి శిల్ప గారు మాట్లాడుతా అంటే అంత ప్రేమతో ఉండి కూడా మన Pavitra మోజులో పడిపోయి మొత్తం ఫ్యామిలీని అంత దూరం చేసుకుని అతను ఒక ట్రాప్లోకి వెళ్ళిపోయాడు. కాబట్టి దీనంతటి కారణం ఎవరు? Pavitra అని చెప్పి Pavitra మీద కొంతమంది కోపంతో ఉన్నారు. బట్ రియాలిటీగా మాట్లాడుకొస్తే Pavitra ది కూడా నాకంత పెద్ద తప్పు అనేది కూడా నాకు అనిపించట్లా బేసిక్గా. ఎందుకంటే Pavitra ది చాలా చిన్న ఏజ్లో జరిగింది పెళ్ళి. ఒక్కసారి ఊహించుకోండి, ఆమె ఏజ్ 42 సంవత్సరాలు అంటే వాళ్ళ అబ్బాయికి 23 సంవత్సరాలు. సో వాళ్ళిద్దరి మధ్యలో ఏజ్ డిఫరెన్స్ చూడండి ఒకసారి, గట్టిగా 19 సంవత్సరాల డిఫరెన్స్ ఉంది. పెళ్ళవగానే పిల్లలైతే పుట్టరు కదా, మధ్యలో ఒక్క సంవత్సరం 2 సంవత్సరాల మధ్యలో గ్యాప్ వస్తుంది. అంటే ఇంచుమించుగా అమ్మాయి పెళ్ళి ఎప్పుడైంది? మేజరా మైనర్ అమ్మాయి పెళ్ళి అయినప్పుడు? Pavitra 17-18 సంవత్సరాలకి, అంత చిన్న వయసులో పెళ్ళి. భర్త చూస్తే తప్పుపట్టను నేను, కాకపోతే ఆ అమ్మాయికి పెద్ద కలలు ఉన్నాయి. మరి తల్లిదండ్రులు తెలుసో తెలియకో పెళ్ళి చేశారు. మరి పెద్ద కలలు ఉన్నాయి, సినిమాలో రావాలనో లేకపోతే టీవీలో నేను కనిపించాలనో లేకపోతే నేను యాక్టింగ్ చేయాలి, నన్ను జనాలు గుర్తుపట్టాలి, లగ్జరీగా బతకాలి, తిరగాలి అని ఆమె కూడా ఎన్నో కలలు కని ఉంటుంది. ఆ కలల వేటలో వెతుకుతూ హైదరాబాద్కు వచ్చి, లేకపోతే కర్ణాటక బెంగళూరుకి వెళ్ళిపోయి అక్కడ సినిమా ఆఫర్ల కోసం తిరిగి, చివరికి సీరియల్లో సెటిల్ అయ్యి అక్కడ కొంత నేమ్ తెచ్చుకొని, కొంత ఫేమ్ తెచ్చుకొని, తద్వారా హైదరాబాద్లో కూడా ఆఫర్స్ వచ్చేలాగా నటించి జనాలందరినీ మెప్పించి, అన్వేషణ సీరియల్ పేరు ఏదో ఉంది, త్రినేత్రినా ఏదో ఉంది, ఏదో చూసిన నేను ఇందాక. ఆ సీరియల్లో బాగా చేసిందంట, అంటే విలన్ రోల్ ఏదో అన్నట్టున్నారు. బట్ అంత గుర్తింపు సాధించి తన కలలన్నీ నిజమయ్యే టైంకి, తనకున్న పాపులారిటీ ఫాలోయింగ్ని ఎంజాయ్ చేసే టైంకి భగవంతుడు ఇలా చేయడం, ఇలా వాళ్ళని ఆ అమ్మాయి ప్రాణం తీయడం అనేది ఏంటో, ఇది అంతా ఒక విధాడిన వింతగా నాటకంలా ఉంది తప్పితే పాపం. తర్వాత ఆమె కుటుంబం కూడా చాలా మెచ్యూరిటీ పిల్లల్లో మెచ్యూరిటీ కనిపించింది నాకు. భర్తను చూస్తే భర్త మాట్లాడిన దాకా నేను ఆ వీడియోని చూడలే, కానీ పిల్లలు మాట్లాడేటప్పుడు కొంత మెచ్యూరిటీతో బిహేవ్ చేసిళ్ళు. తర్వాత ఈ శిల్ప అనేట ఆమె ఏమో మాట్లాడినప్పుడు వాళ్ళ అబ్బాయిని అడిగితే, మీ అమ్మ మా ఆయనతో వెళ్తూ ఉంది, మరి వాళ్ళు ఆ బెడ్రూమ్లోకి వెళ్తూ ఉన్నారు, నా కళ్ళ ముందే ఇట్లా చేస్తూ ఉన్నారు అని అంటే, అది ఆవిడ ఇష్టం, మా అమ్మ ఇష్టం, ఆయన ఇష్టం, మాకేంటి సంబంధం అని చెప్పి ఆ అబ్బాయి మాట్లాడిండు. దాన్ని మరి మెచ్యూరిటీ అనాలా లేకపోతే దాన్ని తెలివి తక్కువ పని అనాలా కూడా నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే వాళ్ళు లివింగ్ రిలేషన్షిప్లో ఉన్నారు, that's it, simple. వాళ్ళకి నచ్చినట్టుగా వాళ్ళు బతుకుతూ ఉన్నారు అని చెప్పి ఆ అబ్బాయి అలా అనడం దాన్ని ఏమనాలో నాకు అర్థం కావట్లా. ఎందుకంటే తనకు చెప్పిన కదా, చిన్న ఏజ్లో ఆ భర్త నచ్చుండకపోవచ్చు, వాళ్ళ మధ్యలో మంచి కమ్యూనికేషన్ ఉండకపోవచ్చు, ఏజ్ డిఫరెన్స్ ఏమన్నా ఉండి ఉండొచ్చు.
ఆమె మెంటాలిటీకి ఇతని మెంటాలిటీకి ఏమన్నా మధ్యలో గ్యాప్ ఏర్పడవచ్చు. దాని ద్వారా ఈమె ఇక్కడ హైదరాబాద్కు వచ్చి తనకు తన మెంటాలిటీకి, తన అలవాట్లకు, తన అభిరుచులకు దగ్గరగా ఉన్న ఈ చంద్రకాంత్ అనే వ్యక్తితో ఆవిడ ఒక రిలేషన్షిప్ పెట్టుకొని ఉండొచ్చు. వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుందామని కూడా అనుకున్నారంట. బట్ వెనక కుటుంబాలు ఉన్నాయి, మరి అది వాళ్ళకు గుర్తు రాలేదా, పట్టించుకోకుండా వాళ్ళు వాళ్ళ స్వార్థం వాళ్ళు చూసుకున్నారా, వాళ్ళ జీవితాలు ఖచ్చితంగా వాళ్ళ లైఫ్ని వాళ్ళు లీడ్ చేసుకునే హక్కు వాళ్ళకు ఉంది, నో డౌట్. దీంట్లో భార్య ఉన్న భార్యకు మరి ఆవిడ సెటిల్ చేసా లేకపోతే మరి ఏ రకంగా వాళ్ళు డీల్ చేద్దాం అనుకున్నారో తెలియదు. కానీ ఆమెకు నచ్చిన వ్యక్తితోటి ఆవిడ ఉండడాన్ని కూడా పిల్లలు ఎంకరేజ్ చేస్తున్నారంటే అది ఏమో, కొంతమంది దాన్ని ఎక్కువ మంది అయితే తప్పుపడతారు, మరి కొంతమంది దాన్ని ఓకే తనకు నచ్చింది తన లైఫ్ తన ఇష్టం అని చెప్పి కొంతమంది మూవ్ ఆన్ అవుతారు. అదే క్వశ్చన్ మీకు ఎదురైతే ఏమవుతుంది అంటే ఒక్కొక్కరిది ఒక్కో మెంటాలిటీ. కొంతమంది ఏమో అట్లా చేస్తే చంపేస్తాం, అట్లా చేస్తే పొడిచేస్తాం అంటారు. మరి కొంతమంది ఏమో ఈ ఎవరి చేతిలో ఏముంది వదిలేస్తాం, ఇంకా ఎవరి లైఫ్ వాళ్ళది, పిల్లలు పెరిగి పెద్దోళ్ళు అయిపోయారు, సో తల్లి అవసరం ఇప్పుడు పిల్లలకు లేదు కాబట్టి ఆవిడకి నచ్చిన పార్ట్నర్తో ఆమె ఉండొచ్చు అని కొంతమంది అంటారు. డిఫరెంట్ డిఫరెంట్ ఆలోచనలు, డిఫరెంట్ డిఫరెంట్ మైండ్ సెట్లు ఉన్నాయి జనాలందరికీ. కానీ నాకు ఇంత దీంట్లో నాకు బాగా నచ్చింది ఏంటంటే చంద్రకాంత్ వాళ్ళ భార్య మెంటాలిటీతో పాటుగా చంద్రకాంత్ తల్లి నాకు కోడల వైపు ఉండడం అనేది నిజంగా అందరూ అత్త కోడలు, ఆ అమ్మాయి కూడా చెప్పింది కదా శిల్ప ఓ మాట, మీరు తల్లి కూతుళ్ళు అనుకుంటున్నాం మేము అప్పటి నుంచి అని చెప్పి చాలామంది అంటున్నారు మమ్మల్ని, అత్త కోడల్లా ఉండం మేము తల్లి కూతుళ్ళలా ఉంటామని చెప్తా ఉంటే నిజంగా అందరూ అలా ఉంటే ఎంత బాగుంటుందో కదా. బట్ ఏదేమైనా రెండు జీవితాలు, ఆ తర్వాత ఇప్పుడు అర్థమైంది అందరి జీవితాలు ఒకటే, అందరూ ఇలాంటి మట్టిలోకే పోతారు. పోయే టైంకి అందరూ ఏడుస్తూనే ఉంటారు, అందరూ తోడుతూనే ఉంటారు, సినిమా అయినా సీరియల్ అయినా రాజకీయమైన ఏదైనా అది విషయం. ఏమో ఎవరు రైట్ ఎవరు రాంగ్ అనేది నాకైతే ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు రైట్. Thank you. జై హింద్.